అని అనుకుంటారు. మీరు ఏ రకంగా వేరు అని చెప్పి మమ్మల్ని మీరు ప్రశ్నించవచ్చు. ఖచ్చితంగా మేము వేరే. ఎందుకంటే ప్రతి రాజకీయ పార్టీ ఎన్నికల్లో పోరాడి గెలిచి అధికారం అధికారంలోకి అధికారం కోసం రావాలని చెప్పి ఆకాంక్షిస్తారు. కానీ భారతీయ జనతా పార్టీ గెలిచి అధికారంలోకి ఆ అధికారాన్ని సేవా మాధ్యమంగా వినియోగించుకోవడానికి భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. కనుకనే మీరు చూసినట్లయితే కరోనా కరోనా మహమ్మారి దేశాన్ని కుదిపి వేసినటువంటి సందర్భంలో ప్రతి రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఎవ్వరూ కూడా తెగించి బయటికి రాలేదు. కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రాణానికి సైతం వారు పక్కన పెట్టి వారు బయటకు వచ్చి కరోనా గ్రస్తులకి సేవ చేసినటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. వారికి ఫుడ్ ప్యాకెట్లు అంది అందించడం అండి, వారికి ఫేస్ మాస్క్లు ఇవ్వడం దగ్గర నుండి, వారిని హాస్పిటల్కి తీసుకెళ్ళడం దగ్గర నుండి, వారికి భోజన భోజనాలు అందించడం వరకు కూడా ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా బయటకు వచ్చి కరోనా గ్రస్తులకి సేవ చేశారు. కనుకనే మేము గర్వంగా భారతీయ జనతా పార్టీ అన్య రాజకీయ పార్టీల కంటే వేరైనటువంటి పార్టీ అని చెప్పి మేము చాలా సగర్వంగా చెప్తున్నాం. ఇవాళ మీ దేశంలో చూడొచ్చు, నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాలు అవుతుంది అధికారాన్ని చేపట్టి. ఎవరైనా సరే ఒక్క అవినీతి జరిగిందని చెప్పి చెప్పగలరా? వేలెత్తి చూపగలరా? అదేవిధంగా దేశానికి సంబంధించి ఎప్పటికప్పుడు ధైర్యంగా నిర్ణయాలు చేయగలిగినటువంటి ఒక గొప్ప నాయకత్వం ఇవాళ భారతీయ జనతా పార్టీలో నరేంద్ర మోడీ గారు రూపంలో ఉన్నారు. ఉగ్రవాదులు మన దేశానికి వచ్చి సైనికుల్ని హతమార్చి వాళ్ళ తలల్ని తెగ నరికి తీసుకుపోతూ ఉంటే రెండు వేల పద్నాలుగవ సంవత్సరానికి ముందు మనం కళ్ళప్పగించి చూసేవాడు. కానీ ఇవాళ పొరుగు రాష్ట్రం నుండి ఎవరైనా ఉగ్రవాది సాహసిస్తాడా మన దేశంలోకి రావడానికి? ఎందుకంటే ఎప్పుడైతే సర్జికల్ స్ట్రైక్ చేయించి స్ట్రైక్ చేశారు లేదా చేయించారు నరేంద్ర మోడీ గారు, యావత్ ప్రపంచానికి ఒక సందేశం వెళ్ళిపోయింది. ఎవరైనా సరే మా సైనికులు ఒంటి మీద కనుక చేయి వేసినట్లయితే ప్రతి సైనికుడి వెనకాల నూట నలభై కోట్ల మంది భారతీయులు నిలబడి ఉన్నారు అని నరేంద్ర మోడీ గారు రుజువు చేశారు.
Article three seventy Jammu Kashmir భారతదేశంలో అంతర్భాగం కాదు అనే విధంగా ఆర్టికల్ త్రీ సెవెంటీ పెడితే ఎవరూ సాహసించలేదు. కానీ భారతీయ జనతా పార్టీ యాభై ఏళ్ల సంవత్సరమే ఏక్ దేశ్ మే దో నిషాన్ దో ప్రధాన్ దో సంవిధాన్ నహీ హో సక్తే అని చెప్పి నినదించింది. అంటే ఒకే దేశంలో ఇద్దరు ప్రధానులు, రెండు చిహ్నాలు, రెండు రాజ్యాంగాలు ఉండటానికి వీలు లేదు అని చెప్పి భారతీయ జనతా పార్టీ నినదించింది. దానికి అనుగుణంగానే నరేంద్ర మోడీ గారు ప్రధాని అయిన తర్వాత ఆర్టికల్ మూడు వందల డెబ్బైని సాహసోపేతంగా ఎత్తివేశారు. ఎవరు కూడా దాన్ని టచ్ చేయడానికి కూడా వారు ముందుకు రాలేదు. అప్పుడేమన్నారు, రక్తం ఏరులై పారుతుందని చెప్పి చాలా మంది అన్నారు. కానీ ఒక్క చుక్క రక్తం కూడా ఇవాళ భూభాగం మీద పడలేదే. ఆర్టికల్ మూడు వందల డెబ్బై తొలగించి జమ్మూ కాశ్మీర్ ఇవాళ మన భారతదేశంలో అంతర్భాగం, మన భూభాగం అని చెప్పి మన యావత్ ప్రపంచానికి మనం చెప్పుకోవచ్చు. అయోధ్య అయోధ్య రాముని మందిరం ఇది ఐదు వందల సంవత్సరాల నాటి కల. ఆ కళని ఇవాళ ఎవరు సార్థకం చేశారండి? అంటే చాలా వరకు కూడా రాజకీయ పార్టీలు ఈ సంతృప్తి పరిచేటువంటి పనిలో పడిపోతూ ఉంటాయి. ఓట్లు ఎవరు వేస్తారు మనకి, ఎవరు ఎవరికి మనం కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే మనకి ఓట్లు హెచ్చు స్థాయిలో వస్తాయి అనేటువంటి విషయం మీద ఉన్నటువంటి ధ్యాస అయోధ్య రామ మందిర నిర్మాణం మీద లేదే. కానీ ఐదు వందల సంవత్సరాల నాటి కళని ఏదైతే అద్వానీ గారు కూడా రథయాత్ర యావత్ భారతదేశంలో చేశారో ఆ కళని ఇవాళ నరేంద్ర మోడీ గారు నిజం చేశారనేటువంటి విషయం మనందరికీ తెలుసు. అటువంటి నిర్ణయాలు దేశం కోసం తీసుకోగలిగినటువంటి నాయకత్వం ఇవాళ భారతంలో అధికారంలోకి వస్తుందని అంటున్నారు. మూడు వందల యాభై వచ్చే అవకాశం ఉందని కూడా చాలా మంది విశ్లేషిస్తున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ సంకల్పం ఏంటంటే అది మూడు వందల యాభై కాదు, మూడు వందల డెబ్బై కావాలి. ఎందుకంటే మూడు వందల డెబ్బై అన్నది భారతీయ జనతా పార్టీ మనోభావాలతో ముడిపడినటువంటి అంశం అని చెప్పి మీ అందరికీ ఇవాళ గుర్తున్నాను. ఎటువంటి పరిస్థితిని మనం ఎదుర్కొంటున్నాం? ఒక నవ్య ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు అందరూ కూడా ఆకాంక్షించింది ఏమిటంటే ఒక అభివృద్ధి పదంలో ఉరకలు పెడుతుంది అని చెప్పి మనందరం కూడా భావించాం.
కానీ అటువంటి పరిస్థితులు ఇవాళ రాష్ట్రంలో లేదు అని చెప్పి మనందరికీ తెలుసు. ఇవాళ నేను వేదిక మీద నుండి, అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే రాజకీయ సభ కాకపోయినా నేను ఈ అవకాశం తీసుకుని నేను ఒకే ఒక అభ్యర్థన చేయదలిచాను. అది రాబోయే కాలంలో మీరు ఏ రకంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించి భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకురావాలి అని చెప్పి భావిస్తున్నారు. ఇక్కడ కూడా ఈసారి మేము ఎన్నికల్లో తీసుకున్నటువంటి నినాదం ఏంటంటే, ఆంధ్రాలో ఒక్కసారి, కేంద్రంలో మరోసారి భారతీయ జనతా పార్టీ సర్కార్. కనుక ఒక్కసారి అంటే మొదటిసారి అధికారంలోకి వచ్చేటువంటి అవకాశాన్ని మీరు ఓట్ల రూపంలో ఆశీర్వదించి మాకు ఇచ్చినట్లయితే ఖచ్చితంగా అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు పదాలకి నిజమైనటువంటి నిర్వచనం భారతీయ జనతా పార్టీ మీకు తెలియజేయగలదు అని చెప్పి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఇందాక మాట్లాడుతున్నటువంటి సందర్భంలో బంగారు బాబు గారు కావచ్చు, ఇతరులు కావచ్చు, ముఖ్య అతిథి అని అన్నారు. నేను ముఖ్య అతిథిని కాదండి. మా తండ్రి నందమూరి తారక రామారావు గారు బీసీల పట్ల వారికి వారికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం, చాలా గౌరవించేవారు మా తండ్రి గారు. మీరందరూ కూడా దాన్ని గుర్తించే వారిని నోరారా అన్నా అని మీరు అందరూ కూడా పిలిచేవారు. కనుక నేను ముఖ్య అతిథిగా కన్నా మీ ఆడపడుచుగా నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పి తెలియజేస్తూ మీ ప్రేమ
వర్ధిల్లాలి చిన్నప్ప గారి నాయకత్వం, వర్ధిల్లాలి చిన్నప్ప గారి నాయకత్వం.
మీ ప్రేమాభిమానాలు ఇదే విధంగా మీరు కొనసాగిస్తూ మా మీద, మా పార్టీ మీద కూడా మీరు కురిపించాలని చెప్పి అభ్యర్థిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, నమస్కారం.